Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J @Kusuma997. ఈరోజు స్పెషాలిటీ ఏంటండి, కార్తీక పంచమి కదా. నాగుల చవితి వెళ్ళిన మరుసటి రోజు పంచమి. అంతేకాదండోయ్, అలివేలు మంగాదేవి యొక్క జన్మదినం కూడా ఈ రోజే. మరి అమ్మని వేడుకుంటూ ప్రార్థిస్తూ కీర్తన పాడేసుకుందామా ఈరోజు? మరి వీడియో చివరిదాకా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు కార్తీక పంచమి, తిరుచానూరు అలవేలు మంగ అమ్మవారి జన్మదినం సందర్భంగా అన్నమాచార్య కీర్తన. వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చెలంగా, వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చెలంగా, వచ్చెను అలమేలు మంగ. బంగారు చేదివిటీలు పూని శృంగారవతులు వేవేలు రాగా, బంగారు చేదివిటీలు పూని శృంగారవతులు వేవేలు రాగా, రంగైన వింజామరలు వీవా, రంగైన వింజామరలు వీవా, మాంగళ్యలీలా సొంపగు జవరాలు, మాంగళ్యలీలా సొంపగు జవరాలు, వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చెలంగా, వచ్చెను అలమేలు మంగ. పలుకుల తేనియలులుక, పలుకుల తేనియలులుక, చెంత చిలుకలు కలకల పలుక, పలుకుల తేనియలులుక, చెంత చిలుకలు కలకల పలుక, రవలగిలుకు పావలు ముద్దుగులక, మేటి కలికి చూపుల మొనలు తళుకని చిలక, రవలగిలుకు పావలు ముద్దుగులక, మేటి కలికి చూపుల మొనలు తళుకని చిలక, వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చెలంగా వచ్చెను అలమేలు మంగ. రంభాది సతులెల్ల చేరి, రంభాది సతులెల్ల చేరి ఎదుట గంభీర గతులను మీరా. రంభాది సతులెల్ల చేరి ఎదుట గంభీర గతులను మీరా. నటనారంభములను మేలుకోరి, నటనారంభములను మేలుకోరి కొలువా అంభోజాక్షుడౌ వెంకటేశు నొయ్యారి. రంభములను మేలుకోరి కొలువా అంభోజాక్షుడౌ వెంకటేశు నొయ్యారి. వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చెలంగా వచ్చెను అలమేలు మంగ.
Thank you Sharada, చక్కగా పాడావు అలివేలు మంగ మీద కీర్తన. మరి ఈరోజు అలివేలు మంగమ్మాదేవి జన్మదిన సందర్భంగా నేను కూడా లక్ష్మీ ప్రార్థనలు పాడతాను. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియా. ఇదండి ఈరోజు యొక్క విశిష్టత, కార్తీక పంచమి, అలివేలు మంగమ్మ జన్మదినం. మరి ఈ వీడియో నచ్చిందా? మరి లిరిక్స్ కూడా పెట్టానండి, తెలియని వాళ్ళు ఆ కీర్తన తెలుసుకుంటారు, నేర్చుకుంటారని. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. అమ్మ వీడియోస్ కుసుమకుమారి J @Kusuma997. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ టచ్ చేయక్కర్లేదు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందా మరి, బాయ్.